హలో నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి ఒక ఇంటితో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ నొక్కండి, తద్వారా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడతాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే కనపడుతున్న ఈ హౌసు మనకు సేల్కి వచ్చిందండి. ఇది నూట ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన సింప్లెక్స్ హౌస్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్, నూట ఐదు గజాలు, టూ బిహెచ్కే అండి. లోపల చూడొచ్చు. ఇది మనకు సేల్కి వచ్చింది. దీని యొక్క లొకేషన్ వచ్చేసి విజయవాడ పెదపులిపాక అండి. పెదపులిపాకలో ఈ హౌసు కన్స్ట్రక్షన్ చేశారు. నూట ఐదు గజాలు ఈస్ట్ ఫేసింగ్ సేల్కి వచ్చింది. ఈ హౌస్ గురించి మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే దీని గురించి డీటెయిల్స్ మీకు పూర్తిగా అందిస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఇది విజయవాడ బందర్ రోడ్కి ఫోర్ కేఎంలోను, అలాగే ఆటోనగర్ బస్ స్టాండ్కి ఫైవ్ కేఎంలోనూ ఉంటుంది. బెంజ్ సర్కిల్కి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. విజయవాడని తాడిగడప ఊరు ఆనుకొని ఉంటుంది. చూడొచ్చు, నూట ఐదు గజాల కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ హౌస్ మనకు సేల్కి వచ్చింది. దీని ధర యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. యాభై ఐదు లక్షల కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ గ్రౌండ్ ఫ్లోర్ గల సింప్లెక్స్ టూ బిహెచ్కే హౌస్ మనకి సేల్కి వచ్చింది. చూడొచ్చండి, కిచెన్ ఏరియా చాలా బాగా అందంగా కట్టారు. వితౌట్ కబోర్డ్స్ అండి, కబోర్డ్స్ లేకుండానే ఇది సేల్కి ఇచ్చారు. దీని ధర యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Okay friends, thank you.